ఉన్నారు సార్. రబ్బర్ బ్యాండ్ వేయకూడదు మొత్తానికి కలిపి.
Sir ready.
నా మిత్రులారా, ఈరోజు ఈ ధర్నా జరగడానికి కారణం All Pensioners and Retired Persons Association ఆధ్వర్యంలో ఈ ధర్నా జరుగుతూ ఉంది. నా పేరు ఏవి పుల్లారావు, నేను దీని గౌరవ అధ్యక్షుడిని. ప్రధానంగా ఢిల్లీలో ఈ
Sir camera వైపు చూడండి.
సంఘానికి సంబంధించి 3 రోజుల పాటు ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. వాళ్ళకు మద్దతుగా ఇక్కడ ఈ ధర్నా చేయటం అనేటువంటి జరుగుతూ ఉంది. సమాజంలో ఇవాళ సాధారణమైనటువంటి పెన్షన్, సామాజిక పెన్షన్ 4,000 ఇస్తూ ఉన్నారు. కానీ అనేక మంది ఈపీఎఫ్ పెన్షన్దారులకి 2,000 కూడా లేనటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి ఉంది. కనీసం సామాజిక పెన్షన్ కూడా ఇవ్వటం లేదు. అదేమంటే నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయీ అనేటువంటి పేరు పెట్టి వాళ్ళకి కనీసమైనటువంటి పెన్షన్ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఇక్కడ దాపురించింది. అందువల్ల మినిమం పెన్షన్ అనేటువంటిది 9,000 బేసిక్గా ఏర్పాటు చేసి పెన్షన్ దాని మీద ఉండేటువంటి డిఏ కలిపి పెన్షన్ ఇవ్వాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్. అందువల్ల ఈపీఎఫ్ పెన్షన్దారులకి కనీసమైనటువంటి జీవన భృతి ఇవాళ సమాజంలో భార్యాభర్త బతకడానికి కనీసం 10-15 వేలు లేని బతకలేనటువంటి స్థితి. అందువల్ల మినిమం పెన్షన్ ఆ మేరకు ఇవ్వాలనేటువంటి మా ప్రధానమైనటువంటి డిమాండ్. అదేవిధంగానే రాను రాను ప్రభుత్వాలు వృద్ధులకు ఇచ్చేటువంటి సౌకర్యాలన్నీ కూడా కత్తిరించేస్తా ఉన్నాయి. రైల్వేస్లో ఇంతకుముందు సీనియర్ సిటిజన్స్కి కన్సెషన్ ఉండేది. అటువంటి కన్సెషన్ కాక వాళ్ళు కత్తిరించేసి రైల్వే ఛార్జెస్లో ఏ విధమైనటువంటి కన్సెషన్ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. అట్లాగే వృద్ధులైనటువంటి వాళ్లకు కనీసమైనటువంటి ఆరోగ్య సౌకర్యాలను కల్పించడంలో కూడా ఈ ప్రభుత్వం విఫలం అవుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి ఈ విధానాలకు వ్యతిరేకంగా మా నిరసన తెలియజేస్తూ కనీసమైనటువంటి పెన్షన్ 9,000గా నిర్ణయించి దాని మీద డిఏ కలిపి ఇవ్వాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్ ముందుకు తీసుకొచ్చి ఆల్ ఇండియా లెవెల్లో ఉన్నటువంటి లక్షలాది మంది పెన్షనర్లకి మేలు చేయాలనేటువంటిది. ఆ విధంగా ప్రభుత్వం ఈ కార్యక్రమాల్లో జోక్యం చేసుకొని వీళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించాలని, అలా పరిష్కరించకపోతే ఈ పోరాటాలు ఇంకా కొనసాగిస్తామని నేను హెచ్చరిక చేస్తూ ముగిస్తున్నాను.
నా పేరు జి శేషయ్య, ఏపీఆర్పిఏ prakasam జిల్లా శాఖ అధ్యక్షుడు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చి 7 నెలలు దాటినప్పటికి కూడా ఈ రోజు కూడా ఒక్క సమస్య అంటే ఒక సమస్య కూడా పరిష్కారం కాలేదు, పరిష్కరించే ఉద్దేశం కూడా లేదు. కేంద్ర ప్రభుత్వం మరీ దుర్మార్గంగా కొత్త పెన్షన్ స్కీమ్ అనేది తీసుకొచ్చి ఈ పెన్షన్ ఎత్తేసే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం అంతకంటే దుర్మార్గం వ్యవహరిస్తుంది. దాదాపు అధికారంలో రాకముందు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ల బకాయిలు దాదాపు 20,000 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి.
పిఆర్సీ బకాయిలు కానీ, డిఏ బకాయిలు కానీ, మెడికల్ రీయింబర్స్మెంట్ కానీ, గ్రాట్యుటీ కానీ, కంప్యూటేషన్ కానీ, ఇటువంటి ఏపీజీఎల్ఐ కానీ, పిఎఫ్ కానీ తదితర బకాయిలను కూడా 20,000 కోట్ల రూపాయలు ఈ పెన్షన్స్ ఉన్నాయి. ఒక్క బకాయి కూడా చెల్లించట్లేదు. కనీసం ఎప్పుడు చెల్లిస్తారో కూడా చెప్పడం లేదు. కనీసం ఒక్క మీటింగ్ కూడా పెట్టలేదు. ఇచ్చేటువంటి ఉద్దేశం గత ప్రభుత్వం ఇవ్వలేదు కాబట్టి మేము కూడా ఇయ్యము అనేటువంటి మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అనేటువంటి నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తూ ఉంది. కనీసం షెడ్యూల్ మా ఆర్థిక పరిస్థితి, అందువల్ల మేము పలా నెలలో పలానా ఇస్తాం, పలా నెలలో పలానా ఇస్తాం చెప్పి ఇంతవరకు వాయిదా కూడా వేయలేదు. కాబట్టి ఈ విధంగా కేంద్ర ప్రభుత్వము, దాని తోడుగా రాష్ట్ర ప్రభుత్వము రెండు అనుసరిస్తున్నటువంటి దుర్మార్గమైన విధానాలు. గతంలో ఓపీఎస్ పెన్షన్ స్కీమ్ ఉండేది, దాన్ని తీసేసి సిపిఎస్, జీపీఎస్ పెట్టారు. అది కూడా తీసేసి ఇంకో కొత్త పెన్షన్ స్కీమ్ని modi గారు పెట్టారు. అది రేపు ఏప్రిల్ నుంచి అమల్లో జరపడుతుంది. అది ఇంకా దుర్మార్గమైన విధానం. ఇవన్నీ కూడా పెన్షన్దారులకు ఎటువంటి ప్రయోజనాలు కల్పించవు. ఉన్న పెన్షన్ ఎత్తేయడానికి వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి దుర్మార్గమైన పెన్షన్ వ్యతిరేకమైన చర్యలకు నిరసనగా మేము ఈ రోజున ధర్నా చేస్తాము. ఈ రోజు అన్ని జిల్లా కేంద్రాల్లోనూ, అట్నే ఢిల్లీ కేంద్రంలో కూడా ధర్నా జరుగుతుంది. కానీ మా సమస్యల పరిష్కారం అయితే కూడా మేము పోరాటం చేస్తామని, అట్నే మిగతా కలిసి వచ్చే అన్ని సంఘాలతో, పెన్షన్ సంఘాలతోటి, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాలతోటి ఐక్య పోరాటాలు నిర్వహించి సమస్య పరిష్కారం వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
చెల్లించాలి. పెన్షన్ల బకాయిలు వెంటనే చెల్లించాలి. 2024 సంవత్సరం జనవరి జూలై డిఏ ప్రకటించాలి. ఓటీఏ 30% ప్రకటించాలి. ఓటీఏ 2018 నుండి 31/3/2024 వరకు అది డిఏ బకాయిలు వెంటనే చెల్లించాలి. 1/4/2020 చెల్లించాలి. రిటైర్ అయినటువంటి ఎంప్లాయీస్ డిఏ బకాయిలు వెంటనే చెల్లించాలి. డిఏ బకాయిలు వెంటనే చెల్లించాలి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండో పిఆర్సీ కమిషన్ వెంటనే నియమించాలి. కమిషన్ నియమించి ఐఆర్ 30% వెంటనే ప్రకటించాలి. ఐఆర్ 30% వెంటనే ప్రకటించాలి. 2024 సంవత్సరం జనవరి జూలై డిఏ ప్రకటించాలి. 2024 సంవత్సరం జనవరి జూలై డిఏ ప్రకటించాలి. పెన్షన్ ప్రైవేటీకరణ చర్యలను ఉపసంహరించాలి. పెన్షన్ ప్రైవేటీకరణ చర్యలను ఉపసంహరించాలి. అందరూ కవర్ చేసి పెన్షన్ చెల్లించాలి. జీపీ పెన్షన్దారులకు కనీస పెన్షన్ 9,000 ప్లస్ డిఏ ఇవ్వాలి. జీపీఎస్ పెన్షన్దారులకు కనీస పెన్షన్ 9,000, జీపీఎస్ పెన్షన్దారులకు కనీస పెన్షన్ 9,000 ప్లస్ డిఏ ఇవ్వాలి. జీపీఎస్ పెన్షన్దారులకు కనీస పెన్షన్ 9,000 ప్లస్ డిఏ ఇవ్వాలి. జీపీఎస్ పెన్షన్ ఇసుకతో వచ్చే సదుపాయం కల్పించాలి. రైల్వేలో గతంలో వచ్చిన ప్రయాణ రాయితీలను పునరుద్ధరించాలి.
అధికారులకు కమిషన్ నియమించి ఐఆర్డీ ముఖ్య ప్రకటించాలని, అదేవిధంగా 1/4/2020 నుండి 31/12/2021 వరకు సుప్రీంకోర్టు ఐఆర్డీ బకాయిలు వెంటనే చెల్లించాలని, 10 డిఏ డిఆర్ బకాయిలు వెంటనే చెల్లించాలని అనే సమస్యల మీద మనం జరుగుతున్నాం. ఈ రోజు ముఖ్యంగా చేయడానికి కారణం ఏంటంటే, ఇవాళ, రేపు, ఎల్లుండి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర మన All Pensioners and Retired Persons Association తరఫున ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఆ ధర్నా కార్యక్రమంకు మద్దతుగా ఈ రోజు మనం ఈ కలెక్టర్.